Hello friends, అందరికీ welcome back to my channel Raji shalem official. So ముందుగా అందరికైతే గుడ్ మార్నింగ్ అండి. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇక్కడ మార్నింగ్ టిఫిన్ వచ్చేసి దోశ అండి. దోశకైతే నైటు ప్రిపేర్ చేసా, ఇంకా దోశలు అయితే వేసుకుంటున్నాను అనమాట. ముందుగా ముందుగా పిల్లలకైతే వేసి వేస్తున్నా అనమాట, మా పిల్లల కోసం అని చెప్పేసి. ఎందుకంటే వాళ్ళు మార్నింగ్ లేవగానే ఫస్ట్ మా వాడు చేసే పని బ్రష్ చేస్తాడు. మా పాప కూడా అంతే, చిన్న బ్రష్ తెచ్చిండు అనమాట. చిన్న బ్రష్ రుద్దుతుంది. ఆల్మోస్ట్ రెండు సంవత్సరాల తర్వాత రుద్దుతుంది అనమాట. ఎప్పుడైనా అసలు రుద్దేది కాదు, తీసుకొస్తే అలా అలా అనేసి పడేసేది. ఇంక ఇప్పుడు దగ్గరుండి రుద్దిస్తున్నా. ఇంకా అందుకోసం చెప్పేసి మా పిల్లలకని ముందే వేస్తా. తర్వాతకి మాకైతే ఇంకా హ్యాపీ స్కూల్కి వెళ్ళిపోయాక పాప పడుకున్నాక వేడివేడిగా వేసుకొని అయితే తింటా అనమాట నేనైతే. ఇంకెక్కడ వచ్చేసి ఇక హ్యాపీగాడు కూడా స్కూల్కి వెళ్ళిపోయాడు. నేను చక్కగా ఇంకా దోశలు అయితే మా ఆయనకి వేసి ఇచ్చా. వేసే ముందు వీడియో తీసుకుంటున్నాను అనమాట. ఇంకా నేను కూడా వేసుకొని తినాలి, ఆకలిగా అనిపిస్తుంది, ఫుల్గా ఆకలి అవుతుంది. ఎందుకంటే ఎండలు బాగా ఎక్కువ అవుతున్నాయి. ఎండాకాలం అస్సలు మామూలుగానే ఆకలికి ఆగలేవను, ఇంక ఎండాకాలం అయితే అస్సలకే ఆగను అనమాట. నేను కూడా అంత మా హ్యాపీగా అంటే నా లెక్కనే మా హ్యాపీగాడు కూడా బ్రష్ చేయగానే తిండి ఉండాలి ఫస్ట్. అలా ఇంకా అలా ఆఫ్టర్నూన్ అయితే అయిపోయింది అనమాట. ఇంకా మధ్యాహ్నం బోర్ కొడుతుంది, ఏం చేయాలో అర్థం కావట్లే. ఇంకా బేకరీకి తీసుకెళ్ళవా అని చెప్తే అడిగితే బేకరీకి తీసుకుపోయిండు అనమాట నేను మా పాప. ఇంకా మా హ్యాపీగాడే స్కూల్లోనే ఉన్నాడు, మేమే ఇంకా మా హ్యాపీ వీడియోస్ చూసి అంటున్నా అన్నమాట, నన్ను స్కూలు పంపించి నువ్వు గుడిబండ పోతున్నావు, అత్తకాడికి పోతున్నావు, బేకరీకి పోతున్నావు, నన్ను తీసుకుపోవట్లేదు అని అంటాడు హ్యాపీగాడు. కానీ ఇంకేం చేస్తాను చెప్పండి, వాడు స్కూలు ఒక్కరోజు మిస్ అయినా అర్థం కావట్లేదు అంటుండు. సరే ఏమోలే పోన్లేని ఒక్కరోజు ఉంచాను అనుకోండి, ఆ రోజు అర్థం కావట్లేదు. ప్లస్ నన్ను ఇంట్లో బాగా విసిగిస్తాడు, మా పాపతోని అంతా ఏడిపించడం అన్నీ చేస్తుంటాడు అనమాట. ఇదేం ఊకోదు, వాడు ఏదైనా పట్టుకుంటే అదే కావాలంటుంటుంది అనమాట. అలాంటి టైపు మా పాప. ఇంకెక్కడైతే చూసుకుంటున్నా ఏమేం కావాలో వీడియో తీద్దానంటే వాళ్ళు చూస్తున్నారంటే కొంచెం తడబడుతున్నారు అనమాట. నేను యాక్చువల్గా బయటికి వెళ్తే మొహమాటం లేకుండా వీడియో తీస్తాను, కానీ షాపులలో కదా ఇంకెందుకులే వాళ్ళతోనే మళ్ళీ అలా అనేసి ఇంకా వీడియో మధ్యలోనే ఆపేసి ఇంకా రిటర్న్ అయితే వస్తున్నాను అనమాట బేకరీ నుంచి.
ఇంకా
ఇంకా మా ఇంటికి వెళ్ళే రూట్ అనమాట ఇది వచ్చేసి. ఏం అనంతగిరి రోడ్ అంటే మస్తు రష్ ఉంటుంది. ఇంక ఈవినింగ్ టైంలో మార్నింగ్ అయితే పిల్లల్ని అయితే అస్సలకి పంపించొద్దు ఒంటరిగా, ఎందుకంటే స్కూల్స్ కాలేజెస్ అన్నీ అటు సైడే కాబట్టి ఎక్కువగా ఫుల్ అంటే ఫుల్ రషింగ్. అంటే ఆ రోడ్ మీద నుంచే వెళ్తుంటే లోపలికి వెళ్ళాలన్నా సరే బస్ స్టాండ్ వరకు అనంతగిరి రోడ్ సైడ్ ఉన్న వాళ్ళు ఇంకా అక్కడికి వెళ్ళారు కాబట్టి ఇంకా చాలా రిస్క్గా ఉంటుంది. ఇంకా వెళ్ళైతే వస్తున్నాం అనమాట. వీడియో తీస్తుంటే మా ఆయన చూడండి ఎలా చూస్తున్నాడు. ఇంక ఎప్పుడైనా అంతే, నవ్వడు, నవ్వు అని అంటే అప్పుడు నవ్వుతూ ఉంటాడు అనమాట. ఏందో ఇంకా అలా మా పాప అయితే ముందే వెళ్ళిపోతుంది తాళం తీసుకొని, ఆ పెద్ద తాళం తీసుడుగాడు.
మాకు. అందుకని చెప్పేసి నన్ను చూడు, నా కళ్ళు చూడంటే నవ్వుతున్నాడు. ఇంకా మొత్తానికైతే ఇక తాళం తీసుకొని మా పాప కవర్ చూడండి అసలు వదిలిపె వదిలిపెట్టట్లేదు. వాళ్ళ డాడీ బయట నుంచి ఏ కవర్ అయినా తీసుకురానియండి, ఫస్ట్ అయితే ఆమె తీసుకుంటుంది అనమాట. అది మోయలేవదు కానీ అయినా సరే పట్టుకుంటా అని ఈడ్చుకుంటూ ఈడ్చుకుంటూ వస్తుంటుంది. మా పాప బలవంతురాలని ఫీల్ అవుతుంటుంది. ఇంక వస్తూ వస్తూ ఏం తెచ్చామో చూడండి. ఇంకా బ్రెడ్ ప్యాకెట్ ఇది వచ్చేసి ఒక ఫైవ్ డేస్ బ్యాక్ అనమాట. అప్పుడు బ్రెడ్ ప్యాకెట్ బాగాలేదని చెప్పేస్తారు చూడండి, ఆ రోజు వీడియో ఇది. ఇంకా అలా తెచ్చినవి మొత్తం చూపిస్తున్నా. ఇంకా ఈ ఉస్మానియా బిస్కెట్లు ఇవి చిన్నప్పుడు మా అమ్మ తెచ్చేది. ఉసుక పని పోయేది అనమాట. అప్పుడు ఊరికి కరువు వచ్చి అందరు ఉసుక పని పోయేది మా గుడిబండోళ్ళు, కోదాళ్ళు ఉసుక పనికి, ఇంకంటే వేరే వేరే ఊర్లకు కూడా. అప్పుడు తీసుకొచ్చేది మా అమ్మ. అప్పుడు టూ రూపీస్ అంట అది, చాలా పెద్దగా ఉండేది. మార్నింగ్ లేవగానే టీ టీలో ముంచుకొని తినేది అనమాట. అలా టీలో వేసుకోగానే పెద్ద గ్లాసు టీలో మొత్తం చిక్క ఇట్లా ఇప్పుడు కాఫీ టైప్ అయినట్టు అయ్యేది, భలే ఉండేది. మా ఆయనకు అదే స్టోరీ చెప్తున్నా. మా అమ్మ తీసుకొస్తే తినేది. ఇంకా మా మా అమ్మ పనికి పోయేది కదా, మా మావయ్యలు నా మా దగ్గర పడుకునేది, మావయ్య అమ్మమ్మోళ్ళు. ఇంకా అందరం అక్కడ నా అమ్మమ్మోళ్ళ ఇంటి దగ్గర లేకపోతే మా ఇంటి దగ్గర పడుకునేది. మా అమ్మ వచ్చే వరకు. మా తాత కూడా వెళ్ళి అక్కడ రోడ్డు దగ్గర స్టేజ్ ఉండే, ఆ స్టేజ్ దగ్గర లేకపోతే సాగర్ కొట్టు టిఫిన్ సెంటర్ అన్నా చూడండి, అక్కడన్నా పడుకునేది మా అమ్మ కోసం. ఎలా అయినా తండ్రి ప్రేమ ఆడపిల్లలకి చాలా అవసరం. మా అమ్మ అప్పుడప్పుడు గుర్తు తెచ్చుకొని ఏడ్చిద్ది కూడా ఇప్పటికి కూడా. నీ మా నాన్న కాబట్టి నా కోసం వచ్చి వెయిట్ చేసేది అట్లా, అంటే నా కోసం అంటే ఎదురు చూస్తూ ఉండేది అని. నిజంగా అది మాత్రం వాస్తవం. మమ్మల్ని మా మామయ్య బావమ్మ చూసుకుంటే మా నా మా అమ్మ కోసమే మా తాత వెళ్ళి అక్కడ పడుకునేది. మా తాత చనిపోయినప్పుడు కూడా మా అమ్మ అసలుకి ఈమె ఏడ్చింది. నాకు కూడా అసలు సెవెంత్ సిక్స్త్ ఎయిత్ క్లాస్ అట్టుంది ఆ టైంలో చనిపోయాడు. మా తాతకి నేనంటేనే చాలా ఇష్టం, కానీ చివరి చూపు కూడా చూసుకోలేదన్న చిన్న ఫీలింగ్ నాలో ఇప్పటికీ మిలిగిపోయి ఉంటుంది. నిజంగా మా తాత అంటే కూడా నాకు చాలా ఇష్టం. మా తాత గురించి ఎప్పుడు చెప్పలేదు. నేను హాస్టల్లో ఉన్నప్పుడు కూడా నాకు సండే సండే వచ్చే సిక్స్త్లో జాయిన్ చేసేటప్పుడు ఎట్లయినా ఆ memories మళ్ళీ తిరిగి రావు. తాత అమ్మమ్మ వాళ్ళ ప్రేమలు కదా. మా తాత అయితే మమ్మ మమ్మల్ని బాగా చూసుకునేది. మా అమ్మ చూసుకుంటుంది కరెక్టేలే, కానీ మా తాత ఇంకా ఇక తండ్రి లేని పిల్లలు అని ఇంకా బాగా చూసుకునేది అనమాట. ఏ కర్రీ చేసినా సరే ఖచ్చితంగా మా పెద్దమ్మోళ్ళ ఇంటికి మా ఇంటికి ఆ గిన్నె రావాల్సిందే. మా తాత తెలివిగా ఏం చేసేదంటే అందులో మామిడికాయ పచ్చడి నూనె పోసేది. ఆ దిన్న తెల్లారి నుంచి మోషన్స్ అయ్యి తిట్టుకునేది అప్పుడు. కానీ ఇప్పుడు తలుచుకుంటే నవ్వు వస్తుంది, ఎంత ప్రేమ ఉంటే అలా తీసుకొని వచ్చేస్తాడు అని. ఎట్లయినా మా తాత అంటే మేము మా అందరికి చాలా ఇష్టం, కానీ మా తాతనే కోల్పోయినా అనమాట. మా నాన్న తర్వాత మా తాతనే చాలా బాధ అనిపిస్తుంది.
ఇక్కడైతే ఇంకా టీ కూడా పెట్టేసుకున్నా. అది కప్పు పోసా చూడండి, టీ పోసా. ఆ టీ కప్పు మా ఆయన నాకు గిఫ్ట్ ఇచ్చాడు అనమాట. ఎప్పుడు ఫోర్ ఇయర్స్ అవుతుంది గిఫ్ట్ ఇచ్చి, మా ఆయన ఇంతవరకు ఇంకేం గిఫ్ట్ ఇవ్వలేదు. ఏమన్నంటే నేనే ఒక పెద్ద గిఫ్ట్ నీకు అని అంటాడు. నిజంగా మా ఆయనే ఒక గిఫ్ట్ నాకు, అది మాత్రం వాస్తవమే. ఇక టీ అయితే తాగుతున్నాం అనమాట. తర్వాత ఇంకా ఇయర్ రింగ్స్ ఇయర్ రింగ్స్ కూడా మా ఆయన నాకు ప్రేమతో కొనిపించినాయి కాబట్టి అవి కూడా నాకు గిఫ్ట్ కిందనే లెక్క. ఆ కప్పు ఇచ్చిన వన్ ఇయర్కి నా బర్త్డే అయిపోగానే ఇయర్ రింగ్స్ కొన్నాడు అనమాట నాకు.
ఇంకా అలా కూర్చొని టీ అయితే తాగుతున్నాం. కానీ నేనైతే మా హ్యాపీగానే గుర్తు చేసుకుంటున్నా. హ్యాపీ ఉంటే ఇప్పుడు ఈ బిస్కెట్లు అన్నీ కథం చేసేటోడు అని. మా హ్యాపీకి ఇష్టం ఉంటే తిండికి అసలు లిమిట్ ఉండదు తెలుసా. ఇప్పుడు ఆ ప్యాకెట్ ఇచ్చినా సరే అయిపోగొడుతున్నాడు టీలో ముంచుకొని. ఏదైనా తీసుకొచ్చినప్పుడు అందుకే నా దగ్గర తీసుకొస్తాడు, మమ్మీ నువ్వే ఇయ్యి నాకు తినడం రాదంటావు కదా అని. నిజంగా తీసుకోవడం రాదు, తినడం కాదయ్యా నీకు తీసుకోవడం రాదు. ఏదైనా ఉన్నప్పుడు లిమిట్గా తినాలి హ్యాపీ, మరీ ఓవర్ కాదని. ఫోర్ బిస్కెట్లు అయితే ఇచ్చారు, రెండు రస్కులు తీసుకున్నాడు. బ్రెడ్ బ్రెడ్ తింటావా డాడీ అంటే వద్దు నాకు రస్కు బిస్కెట్లు చాలని. మళ్ళీ ఇది బిస్కెట్లు తినడు ఇంకోటి ఇవ్వ మమ్మీ అంటే లేదు మళ్ళీ ఇంక రేపే అని చెప్పి దాచిపెట్టిన. వెంటనే వింటాడు పాపం చెప్తే. మా హ్యాపీలో అది బాగా నచ్చుతుంది నాకు. అడుగుతాడు కానీ చెప్పగానే అర్థం చేసుకుంటాడు, ఎందుకంటే అప్పటికే తిన్నాడు కాబట్టి. ఇంక వెంటనే స్నానం చేసి మళ్ళీ ఎమ్మటే బయటకు వెళ్ళిపోయిండు అనమాట, అంటే ఆడుకోవడానికి.
ఇక్కడ నయానగర్ జ్యోతి అపార్ట్మెంట్ దగ్గర గ్రౌండ్ ఉంటుంది, పెద్ద గ్రౌండ్ అనమాట.
ఇక్కడ జ్యోతి
అందులో సైకిల్ తొక్కుంటూ ఆడుకుంటూ ఉంటుంటారు మా వాళ్ళు. ఇక అందుకోసం అని చెప్పేసి ఇక ఇంకా వాడికైతే తినిపించి పంపించేసా. ఆ వీడియో తీద్దాను అనుకున్నా, యాక్చువల్గా తీయలేదు. ఇంక ఈ వీడియోను రన్ ఇంకా మేమైతే కూర్చొని తినేస్తున్నాం.
ఇంకా అలా అనమాట.
మా పాపకు కూడా రస్క్ వీటికంటే బిస్కెట్సే బాగా నచ్చినాయి అనుకుంటున్నాం. అదే ఇంకోసారి కూడా బిస్కెట్ ప్యాకెట్ తీసుకురావాలి. ఇది పర్లేదు హెల్దీయే కదా. అంటే ఆమె ఎప్పుడు తింటుంది, ఇంకా మేము తినేటప్పుడు అంతే. ఇంకా పాలే తాగిద్ది యాక్చువల్గా, ఎక్కువ పాలు తాగుతుంది మా పాపకి. పాలు అంటే ప్రాణం అనమాట. ఎన్ని పోసినా రోజు మొత్తంలో తాగుతూనే ఉంటుంది. నాకు భలే కనిపిస్తుంది. మా హ్యాపీగాడు మాత్రం అలా కదా, అస్సలకే తాగడు. పాలు అంటే పరారైతుడు అంత దూరాన. బూస్ట్ పాలు అయితే ఏదో కొట్టంగా తిట్టంగా ఎప్పటికో తాగుతాడు. కానీ మా పాప మాత్రం అలా కాదు. వైట్ పాలైనా సరే అందులో కొంచెం బెల్లం వేసేస్తా, షుగర్ తక్కువ మా పాపకి, బెల్లం వేసేస్తా అనమాట. ఇక ఆ బెల్లంతోనే బాగుంటాయి. అందులో యాలక్కాయలు వేస్తా, పాయసం టైప్ వచ్చింది. ఆ బెల్లం కూడా వేస్తుంటాం కదా, కలర్ కూడా అలా ఉంటుంది. ఇంకా ఇష్టంగా తాగుతూ ఉంటుంది. అందుకని మా పాపకు అసలుకి మాకు టీకున్నా లేకపోయినా సరే ఖచ్చితంగా మా పాపకైతే పోస్తూనే ఉంటాను. అంటే ఇంటికి ఎవరైనా గెస్ట్లు వచ్చినప్పుడు పాలు ఉండవు కదా, పాలు ఇంకా మా పాప కోసం ప్రత్యేకంగా దాచిపెడితే ఇంకా ఆమె పడుకుంటుంది కాబట్టి. ఇంకా వీడియో ఇంతవరకు చాలేని వీడియో తీద్దానని వచ్చేసారనమాట. ఇప్పటిదాకా వీడియో పెట్టిన ఇప్పటిదాకా రన్ అయితే నా ఉందా అని అంటాడు వీడియో కట్ చేశాక. ఇంకా ఈవినింగ్ అయితే అయిపోయింది అనమాట. ఇగో ఇక్కడ చపాతీ ముద్దలు అయితే పిసికి పెట్టేశాను.
చేయాలి ఫ్రెండ్స్. పిండి పిసికిన పిండి నానేలోపు ఉతికిన బట్టలు నిన్న కూడా మడత పెట్టలే, అవి ఇవి కలిపి ఒకేసారి మడత పెట్టా అనమాట. మడత పెట్టి వచ్చేలోపు చూడండి మెత్తగా నానిపోయింది. వీటిని అయితే రౌండ్స్ అయితే చేసా. ఇక చపాతీలు చేయాలి. కిచెన్లో ఉంటే చూడండి ఎంత ఉబ్బదీస్తుందో.
నేను అదే అంటున్నా, అబ్బా బాధిస్తుంది అని మా ఆయనతోని. ఫ్యాన్ గాలి కూడా సరిపోవట్లే. ఇన్ని రోజులు చలి చలి అనుకున్నా కానీ చలి లేదు గిల్లేదు అనమాట. ఇప్పుడు ఏంది అయిపోయింది, ఖాళీ డబ్బా ఆడుతుంది. ఇవి వేసుకునే బట్టలు మాత్రకి పక్కకు పెట్టా అనమాట. ఇంక ఇక్కడే సర్దేసే అందులో కూడా పోలే. ఇవన్నీ తీసి పక్కకు పెట్టి ఈ రూము ఎందుకో నాకు కొంచెం గలీజ్గా అనిపిస్తుంది, తీసి ఇదంతా క్లీన్ చేయాలి. ఇక్కడ ఒక కట్టన కూడా కట్టాలి అసలు, అట్లా అనిపిస్తుంది అనమాట మొత్తం. ఎందుకో ఎంత చదివినా సరే ఏదో తేడా కొడుతుంది మొత్తానికైతే. అదే చూడాల. ఇప్పుడైతే చపాతీ చేయాలి, చాలా పని ఉంది. వీడు మాత్రం చూడితే చక్కగా కూర్చొని టీవీ చూసుకుంటున్నా. ఆ వయసులో మేము కూడా అంతే. మా అమ్మ పిలవంగా పిలవంగా ఎప్పటికో పోయి స్నానం చేయడానికి పిలిచేది మా అమ్మ, స్నానం చేసి తినడానికి. ఎప్పటికో ఆడుకొని స్నానం చేసి తిని పడుకునేది. ఆ రోజులు మళ్ళీ వస్తే బాగుండు. కానీ మేమందరం ఫ్రెండ్స్ అందరం కలిసి అప్పుడు డీపో అనకపోయేది, మేము కుడు అనేది అనమాట. అరే కుడు ఆడుకుందానా అని భలేగా ఆడుకునేది. ఇక ఒక్కళ్ళు ఆడపోయినా సరే ఇంటికి వెళ్ళిపోయారు అనుకో, ఒక్కళ్ళు ఆడబుద్ధి కాక ఇంకా అందరం వెళ్ళిపోయేది అనమాట. అండ్ చక్కగా అందరం కలిసి అలా ఆడుకునేది. ఇప్పుడు ఎక్కడున్నాయి చూడండి, వాడు కూర్చొని ఆడుకుంటుండు. అంటే దాంట్లోనే రిమోట్ కార్ కంట్రోల్ అది ఆడుతున్నమాట గేమ్ ఏదో సబ్. మనప్పుడే బాగుంది నిజంగానే. ఇప్పుడు ఏం బాగా పాపడు తీస్తే నాకైతే అసలే బాగోదు. పాపడు తీసేసుకుంటున్నాం, బట్టతల బాగా కనిపిస్తుంది.
Bye bye, subscribe please.